Hi viewers, welcome to Thakshashila Teachers Academy. This is Sowmya. మనకి ప్రభుత్వం ప్రకటించిన విధంగా గత కొన్ని రోజుల నుండి నవంబర్లో TET నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము అని తెలిపిన విధంగా ఇప్పుడైతే మనకి టెట్ నోటిఫికేషన్కు సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే పూర్తి స్థాయి నోటిఫికేషన్ అయితే వన్ టూ డేస్లో వెబ్సైట్లో అప్డేట్ చేస్తామని తెలిపారు. దానికి టెట్ ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ కానివ్వండి, నెక్స్ట్ అప్లికేషన్ డేట్స్ అయితే మనకి షెడ్యూల్లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఈ షెడ్యూల్ ప్రకారం మనకు టెట్ ఎగ్జామ్స్ అయితే జనవరి త్రీ నుండి జనవరి థర్టీ ఫస్ట్ మధ్యలో నిర్వహిస్తామని తెలిపారు. నెక్స్ట్ ఆన్లైన్ మోడ్లో కంప్యూటర్ బేసుల్లో నిర్వహిస్తామని తెలిపారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఆన్లైన్ టెట్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే నవంబర్ ఫిఫ్టీన్ నుండి నవంబర్ నవంబర్ ట్వంటీ నైన్ అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు స్వీకరిస్తామని అయితే తెలిపారండి. దీనికి సంబంధించి పూర్తి స్థాయి నోటిఫికేషన్ అయితే వెబ్ వెబ్సైట్లో వన్ టూ డేస్లో అప్డేట్ చేస్తామని తెలిపారండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ఇయర్ ఈ టెట్ నుండి మనకి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా వర్క్ చేస్తున్న వాళ్ళందరూ కూడా టెట్ క్వాలిఫై అవ్వాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వల్ల టీచర్స్ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుండే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకు షెడ్యూల్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మనకి ఆ ఎగ్జామ్ టైం వరకు మనము ప్రిపరేషన్ సిలబస్ కంప్లీట్ చేయడం చేయవచ్చు. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం మన Takshashila teachers academy WhatsApp group link అయితే మన కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ జరిగి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఆ కామెంట్ బాక్స్లో ఉన్న లింక్ ఆధారంగా మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ కాగలరు. Okay, thank you all.